విరాట్ చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Ma'am ఇప్పుడు నేను ఇంటర్ బైపీసీ తీసుకున్నా నారాయణ వేరే ఒక ప్రైవేట్ కాలేజ్లో.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చేసి నాకు మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఫుల్ ఇదే చదవాలి చదవాలి చదవాలని ప్రెజర్ చేస్తుండే.
రుద్ది. హ్మ్. అవును.
అప్పుడు నేనేం గోడ దుంకేస్తుండే,
<chuckles>
ప్రిన్సిపాల్ వచ్చి వార్నింగ్ ఇచ్చిండే అన్నాడు, ఏ దుంక ఏ దుంక అని చెప్పిన.
ఎప్పుడు ఏదో ఒక తీట పని జరి <chuckles> ఆ!
మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ దుంకిన, టీసీ గీసీ ఇచ్చి పంపించేసిండు.
<chuckles> అయ్యా!
అయితే యాక్చువల్గా అప్పుడు మా రూమ్మేట్ ఒక కాలేజీలో జాయిన్ చేయించిండు, ఇంటర్ ఒక కాలేజీలో.
హ్మ్. హ్మ్.
అప్పుడు జాయిన్ అయిపోయారు. ఈవినింగ్ వెళ్ళి పొద్దున్నే వెళ్ళి చూస్తే అది గవర్నమెంట్ కాలేజ్ అని ఉంది బోర్డు, శ్రీ వెంకట అది వైఎంసీఏ జూనియర్ కాలేజ్ సికింద్రాబాద్లో.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నేను గవర్నమెంట్ కాలేజీలోనే మొత్తం చదివిన నా ఇంటర్ టూ ఇయర్స్.
ఓకే.
అక్కడ గవర్నమెంట్ కాలేజీలో ప్రతి ఒక్కరి పెయిన్ అర్థమైంది నాకు.
హ్మ్.
అప్పటి వరకు మంచి స్టైల్ అన్నీ.
అవును.
అక్కడ ఏంటంటే ఐరన్ మ్యాన్ కొడుకు, వాచ్మెన్ కొడుకు, ఆటో డ్రైవర్ కొడుకు, ఇలాంటి సి క్రిటికల్ సిచ్యువేషన్ పెయిన్ అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండ్ ఈశ్వర్ ఉంటాడు అక్కడ ఆ కాలేజ్లో.
ఓకే.
అప్పుడు వాళ్ళ అమ్మ చిన్నప్పుడే చనిపోయింది, ఈడు చిన్న ఉన్నప్పుడు.
హ్మ్. ఓకే.
వాళ్ళ నాన్న ఒకటేసారి ఎక్స్పైర్ అయిపోయింది నేను ఇంటర్ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు.
హ్మ్.
అప్పుడు ఎక్స్పైర్ అయిపోతే యాక్చువల్గా సికింద్రాబాద్ ఏరియాలో వాళ్ళ కులంలో ఏంటంటే భూమిలో పాతాలి శవంని, దానికి twenty five thousand land area, వీడి దగ్గర డబ్బులు లేవు, రిలేటివ్స్ అంత లేరు.
హ్మ్. హ్మ్. ఓకే. అబ్బా! హ్మ్.
అప్పుడు నేనేం చేసిన అంటే ఇట్లా మా నాన్నకు ఫోన్ చేసి ఐదు వేలు అడిగిన, ఇంకో ఇరవై వేలు స్కూల్లో అందరిని అడిగి కలెక్ట్ చేసిన.
హ్మ్. ఓహ్! నైస్.
అక్కడ స్టేజ్ మీద మాట్లాడి కలెక్ట్ చేసిన, మొత్తం ఒక ఫిఫ్టీ థౌజండ్ అయినాయి.
గవర్నమెంట్ స్కూల్‌లో.
ఆ గవర్నమెంట్ స్కూల్లో ఫిఫ్టీ థౌజండ్ అయినాయి డొనేషన్.
హ్మ్.
ఇరవై ఐదు వేలు మొత్తం యాభై వేలు వాడికే ఇచ్చినాం.
ఓకే. నైస్.
అట్లా గవర్నమెంట్ కాలేజీలో అది చూసి మా లంచ్ టైం ఏంటంటే కేసీఆర్ భోజనం ఐదు రూపాయలది,
ఆ! అక్కడ ఆలోచన మొదలైంది. ఓహ్! ఓకే.
జోష్కి వెళ్ళిపోతుండే, నేనే తింటుండే, అందరం తింటుండే.
మీరు కూడా తింటుండేనా? <chuckles> ఆ!
హాస్టల్లో ఉంటుండే, ప్రైవేట్ హాస్టల్లో ఆ ఫుడ్ తీసుకొస్తుండే, కేసీఆర్ భోజనం తిని ఇది కూడా తింటుండే.
అంటే మీరు ఫస్ట్ నుంచి బా రిచ్ కదా! ఎందుకని ఈ హాస్టల్స్‌లో వీటిల్లో పెరిగారు?
యాక్చువల్గా the thing ఏంటంటే మా ఫస్ట్ మా నాన్నకి ఇంగ్లీష్ గట్రా రాదని చెప్పి వీడు మంచి చదువుకోవాలని చెప్పి మా నాన్న హాస్టల్లో పడేసిండు.
హ్మ్.
దాని తర్వాత ఇంటర్ బైపీసీలో ఇక్కడ జాయిన్ అయితే అది మనం ఆర్ట్ కోర్స్ కావాలని చెప్పి అప్పుడు వాళ్ళు తీసేస్తాను కదా ఇక్కడికి వచ్చేసిన అట్లా.
ఓకే. హ్మ్. అప్పటినుంచి వీళ్ళని చూసి లేదు ఎప్పటికైనా ఇట్లా దత్తత తీసుకోవాలి.
అంతే అంతే.
దొరికినంత వరకు వాళ్ళకి.
నాకేంటంటే ఏం ఏది నచ్చితే అది చేస్తాను నేను అంతే.
హ్మ్. ఇప్పుడేం నచ్చుతుంది ప్రస్తుతానికి?
ఇప్పుడేం నచ్చుతుంది, మీరు ఇంటర్వ్యూ తీసుకోవడం నచ్చుతుంది.
ఈ అంటే ఈ నిమిషం కాదు. <laughs> మామూలుగా ఈ రోజుల్లో ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు? ఈ దత్తతు ఒకటి అయిపోయింది. నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు ఇన్స్టిట్యూషన్ ఇక్కడ పెడుతున్నాను, ప్లస్ ఇంకోటి ఏఎంబి మాల్లో ఆర్ట్ గ్యాలరీ పెడతాను.
హ్మ్. ఓహ్!
అంటే అందరు ఇండియాలో ఉన్న ఫేమస్ ఆర్టిస్టులు అన్ని పెయింటింగ్స్ తీసుకొని అక్కడ ఎగ్జిబిషన్ పెడతాను అట్లా.
మీరు మీ ఆర్ట్స్ అన్నీ అమ్ముకుంటారు కదా! ఎంత ఎ
నేను అది యూఎస్‌లో డ అప్పుడు అమ్మేవాడిని. ఇప్పుడు ఇండియా వచ్చాక అమ్మట్లే.
ఎందుకని?
యాక్చువల్‌గా నాకు టీచింగ్ అంటే ఇంట్రెస్ట్.
ఓకే.
వంద మంది ఉన్నా నేను టీచింగ్ చేస్తే వాళ్ళకి అర్థమైద్ది. వాళ్ళు జాలీగా ఫీల్ అయితారు.
హ్మ్.
యూఎస్‌లో ఏంటంటే టీచ్ చేయడానికి ఆపర్చునిటీ లేదు కదా! ఏదో ఒక బిజినెస్ చేయాలా.
హ్మ్. ఓకే.
పోర్ట్రేట్స్ చేసి అమ్ముతా ఉండేవాడిని.
ఓహ్!
ఆ! ఇక్కడొచ్చాక పెయింటింగ్ ఇన్‌స్టిట్యూషన్ బంచ వంద, రెండు వందల మందికి టీచింగ్ చేస్తే ఫుల్ ఫైనాన్స్ ఉంటది.
హ్మ్. హ్మ్. యూఎస్ అనేది ఇక్కడున్నోళ్ళకి మంచి రంగుల ప్రపంచం గదా!
ఆ!
అక్కడ ఎలా ఉంటుందసలు?
అక్కడున్నోళ్ళకి కూడా రంగులు రంగులే.
<chuckles> రంగులు రంగులేనా?
<chuckles> ఆ! రంగులు రంగులే.
ఆ!
యూఎస్ ఏంటంటే దుప్పట్లో గుద్దులాట.
ఆ!
అంటే దుప్పటేసుకొని ఏమన్నా చేయొచ్చు కదా!
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా ఏమన్నా చేయొచ్చు.
ముసుగులో గుద్దులాట.
ఆ! ముసుగులో గుద్దులాట. ఆ దుప్పటన్నా ముసుకన్నా అంతే.
హ్మ్. ఓకే.
అంటే అక్కడ ఇక్కడ జడ్జి చేస్తారు కదా!
హ్మ్.
ఇప్పుడేమన్నా ఇప్పుడు మామూలుగా బట్టలు ఇప్పుకొని ఇక్కడ ఉరికితే అందరూ అరెరెరెరే అంటారు. అక్కడ నువ్వు బట్టలు ఇప్పుకొని ఉరుకు ఏం కాదు.
ఆ!
అంటే ఏం చేసినా సరే పట్టించుకోరు.
పట్టించుకోరు. ఓకే.
అందు గురించి అందరికీ నచ్చుద్ది.
అందుకు నచ్చుతుందా?
ఆ! అందుకే నచ్చుద్ది.
హ్మ్. కానీ ఇక్కడి నుంచి మ ఇ అక్కడికి వెళ్ళిన వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయంటారు గదా!
హ్మ్.
మోస్ట్‌లీ ఇక్కడి నుంచి అక్కడికెళ్ళినోళ్ళందరూ ఖచ్చితంగా ఇన్‌స్టాగ్రామ్‌కి రావాలే, యూట్యూబ్‌కి రావాలే, హలో పీపుల్ అనాలే, వీడియో జేయాలే.
ఆ! అవునవును.
ఆ వీడియోస్ చేస్తా ఉంటే ఆహ్, ఈడ నుంచి పోయి ఆడ దాకెళ్ళి వీడియోలు చేయడానికి పోయినారు అంటారు అందరిని.
మీరన్నది కరెక్టే.
హ్మ్.
కరెక్టే.
<laughs>
ఆ! కరెక్ట్ అంటే నవ్వుతున్నారు.
మరి కరెక్టే అంటే
ఆ! కాదు అయితే.
గైస్ నేను ఎక్కువ న నవ్వేది మీరు ఎడిటింగ్‌లో కట్ చేయండి. మళ్ళీ జనాలు ఊరికే నవ్వుతుందంటారు. అందుకే ఎందుకొచ్చిన బాధ.
మరి నవ్వకండి. ఇట్లా కూర్చోండి.
మీరు జోక్ చేస్తే నేను నవ్వకుండా ఎట్లుంటా అండి? కరెక్టే అంటే కాదు.
హ్మ్.
నిజంగానే ఉట్టిగా వీడియోస్ మాత్రమే చేస్తున్నారా? పార్ట్ టైమ్‌లు అవి ఇవి మేనేజ్ చేసుకుంటూ ఫ్యామిలీ ఉండదు.
ఆ!
ఫీవర్ వస్తే చూడ్డానికి ఒక మనిషి ఉండరు. మనది మనమే వండుకోవాలి, తినాలి, పోవాలి. ఇవన్నీ ఉంటాయి గదా! అవి ఎందుకు చెప్తలేరు అంటున్నా నేను.
అక్కడోళ్ళా?
హ్మ్. ఇప్పుడు మీరు కూడా పోయినారు గదా!
అవునవును.
హ్మ్.
అక్కడ గూడా అందరూ ఫుల్ తెలుగోళ్ళే ఉన్నారు. అంతా హ్మ్. జాతర జాతర. లోన్లీ ఫీలింగ్ లేదు. ఏం లేదు.
హ్మ్.
ఫుల్ జాతర. ఆ!
మొత్తం తెలుగు.
ఈడి ఈడి ఇప్పుడే కాదు కదా ఎళ్ళేది.
హ్మ్.
ఈడు ఈడి బాబాయ్ అక్కడే ఉంటాడు. ఈడి తాత ఈ తాత ముత్తాత కూడా అక్కడ ఎవడో కనెక్షన్ ఉంటాడు.
హ్మ్. <chuckles> సో
ఆ! అక్కడ కూడా ఏదన్నా ఆడు కులమోడు ఎవడన్నా ఉన్నాడనుకో, ఏయ్! అది అది అని అంతా కట్ అయిపోతాడు. ఆ! హిందూ ఆ!
కులం పిచ్చి అక్కడ కూడా నడుస్తుందా?
అక్కడ కులం పిచ్చి ఉంటది. అన్నీ ఇక్కడ ఉన్నాయి అన్ని యాక్టివిటీస్ అక్కడున్నాయి.
హ్మ్. <chuckles> ఏం మారలేదు.
<chuckles> ఏం మారలే.
ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ ఏసినారు అంతే.
హ్మ్.
ఇప్పుడు అది అదే అల వైకుంఠపురం లాగా డాలస్‌పురం అయినట్టుందిగా.
ల్ ఆ! అంతే. అంతే. ఇప్పుడు అక్కడ లోన్లీ గట్టా చాలా తక్కువ మందికుంటది.
హ్మ్.
ఇంట్రోవర్ట్స్‌కి ఉంటది.
ఓకే. హ్మ్.
ఆ!
మీరు ఇంట్రోవర్టా?
ఆ! చాలా.
ఇలా పెట్టుకుంటే ఇంట్రోవర్టా?
ఆ! మనం చాలా మంచోడిమి.
మంచ్ మంచోడు. తెలుగు వాళ్ళేనా మీరు?
ఏ అరబిక్.
<laughs>
అరబిక్, చైనా, ఇంకా జపాన్ అన్నీ మాట్లాడతా.
సరే. చైనా భాష మాట్లాడరా మీరు?
వచ్చా?
నాకొచ్చు.
వలకనా వలక్నా.
ఆ? ఆ? <chuckles>
హ్మ్. జపాన్ గూడా మాట్లాడతా.
ఏది?
జంగ్‌జింగ్.
ఏ అంటే ఏంటి?
అది తెలీదా మీకు?
ఆహా!
గూగుల్‌లో కొట్టుకోండి.
గూగుల్‌లో కొట్టాలా? ఏమని?
జంగ్‌జింగ్ అని కొడితే వచ్చేస్తది.
జింగ్ జింగ్ అని కొడితే వచ్చేస్తది.
హ్మ్.
ఆ!
అన్ని భాషలు మాట్లాడతాం మనం. గ్లోబల్.
అన్ని భాషలు.
<chuckles>
నిజంగా తెలుగు వాళ్ళు కాదా? ఏ ఊరు మీది?
ఏ తెలుగే. నిజామాబాద్. ఆ!
నిజామాబాదేనా మీది?
నిజామాబాద్.
హ్మ్. మీరు అంటే అప్పుడప్పుడు ఒక్కొక్క దగ్గర కాలేజో, స్కూల్ దగ్గర పోయి ఈ స్కూల్ నేను దత్తత తీసుకుంటా అంటారు కదా!
ఒకటే స్కూల్.
ఆ! ఆ స్కూల్ ఏ ఏ ఊర్లో ఉంది?
మా ఊర్లోనే. నిజామాబాద్ డిస్ట్రిక్ట్‌లో రెంజల్ మండల్, రెంజల్ మండల్‌లో దండిగుట్ట గ్రామం.
హ్మ్. నైస్.
హ్మ్.
ఓకే. సో, దత్తత తీసుకున్నారు మొత్తానికి.
ఆ!
మా దాంట్లో కూడా కామెంట్స్ నువ్విచ్చే డబ్బులు వాళ్ళకి కనీసం చిన్న చిన్న ఖర్చులకు కూడా రావు. ఎందుకు ఊదరగొడుతున్నావు ఊరికే అంటూ అన్నారు కదా!
అవును. అది నాకిష్టం అట్లా. ఆ కామెంట్లు గూడా.
అదేంటి?
ఆ జోష ఇప్పుడు అట్లాంటివి చూసి నవ్వుకుంటారు గదా! వేరే వాళ్ళు.
ఆ!
<chuckles> నవ్వుకున్నప్పుడు మనం ఒక హ్యాపీ స్ప్రెడ్ చేస్తున్నాం గదా!
నెగటివిటీ వచ్చే కామెంట్స్ మీకిష్టం. ఎందుకు? అవి చూసి ఎవరో నవ్వుకుంటారని.
ఆ! అట్లా. ఏదో ఒకటి. <chuckles> ఆ!
ఎలా అండి అలా?
ఇలాగే.
<laughs>
<chuckles>
కాదు జగన్ గారు, ఫస్ట్ నుంచి ఇంతనే ఈ మధ్య ఇలా తయారయ్యారా మీరు?
పుడతాం ఇట్లనే.
పుట్ నిజంగా అడ్డం పుట్టినారా?
అడ్డం పుట్టిన.
నిజం?
ఆ! అంతే నిజమే.
అడ్డంగా పుట్టినారా?
ఏమో మా అమ్మని అడగాలి ఫోను చేసి.
అడగండి ఒకసారి. అడగండి, అమ్మని ఫోన్ చేసి అడగండి.
హ్మ్. అడ్డం పుట్టినానా? ఆ! సరే.
చెప్పినారా?
ఆ! ఏ మామూలుగా అంటున్నా అంతే.
ఇ- ఇంతే ఫన్నీగా ఉంటారా ఇంట్లో కూడా మీ మమ్మీ వాళ్ళతోటి?
ఆ! ఇంకా ఎక్కువుంటాయి. కెమెరాలున్నాయి కాబట్టి అంత <chuckles> లేదు.
అంత వస్తలేదా?
ఆ!
మీ మమ్మీ ఎప్పుడు తిట్టరా నిన్ను?
కొడతది.
ఇప్పుడు కూడా?
ఏ లేదు గానీ, ఫుల్ తిడతారు అందరూ.
హ్మ్.
హ్మ్.
ఎందుకు?
ఆవారా ఖర్చులు చేస్తున్నావు. <chuckles> ఆ!
తీట పనులు చేస్తున్నావు, ఏ ఉన్న చోటు ఉండవు, పరిగెడతానే ఉంటావని.
ఆ! అట్లా. ఆ! ఎందుకు అంతమందిని యేసుకొని తిరుగుతావు అటు ఇటు.
<chuckles> ఓకే. కాదు, బేసిక్‌గా ఈ మధ్య మీకు దేవుడి మీద భక్తి బాగా ఎక్కువైనట్టుంది కదా!
ఆ!
మన లైఫ్‌లో ఎప్పుడైనా ఏదైనా ఒక గట్టి దెబ్బ తగిలితే దబీమని ఒకటి పీకితే అప్పుడు ఆ రోజుకి దేవుడు గుర్తొచ్చి అప్పటి నుంచి దేవుడి దగ్గరికెళ్ళిపోవడము, దేవుడి దగ్గర భక్తి ఎక్కువైపోవడం అవుతుంటది.
ఆ! ఆ! అవును. అవునవునవును.
మీకు అట్లాంటి దెబ్బ ఏమైనా గట్టిగా తగిలిందా?
దేవుడి మీద గాదు. అమ్మకిష్టం దేవుడు.
హ్మ్.
అమ్మ గురించి దేవుడి మీద భక్తున్నట్టు ఎళ్ళిపోయిన అట్లా.
భక్తి ఉన్నట్టా? భక్తుందా?
అంటే న్యూట్రల్ పర్సన్ అంటే.
హ్మ్.
ఎక్కువ భక్తి కాదు. ఎక్కువ న్యూట్రల్ పర్సన్.
మాల గూడా ఏసినారు కదా ఈ మధ్య.
ఆ! మాల గూడా ఏషినా.
హ్మ్.
అదేంటంటే యాక్చువల్‌గా మా పొలంలోనే హనుమంతుడుంటాడు. ఒక మా దోస్తులందరూ ఏసుకో ఏసుకో అంటే పీస్ ఆఫ్ మైండ్ గురించి ఏసేసుకున్నా. జాలీగా అంటే ఎవ్వరితో మాట్లాడకుండా దేవుడి మీద అట్లే ఏసేసుకున్నా.
హ్మ్.
ఆ! మంచిగా.
మాలేసుకున్నప్పుడు సెపరేట్ డిఫరెంట్‌గా ఉంటది గదా! ఒక వైబొస్తది.
ఆ!
ఆహ్, బయటే తిరగాలి ప్రశాంతంగా. సోపు వాడకూడదు, షాంపూ వాడకూడదు, ఏం ఉండవు.
అవును.
నీళ్ళు ఎక్కడ దొరికితే అక్కడ స్నానం చేసేస్తా ఉంటారు.
ఆ!
ఎలా ఉండింది ఆ వైబంతా అప్పుడు?
మంచిగా అనిపిచ్చింది. నిజామాబాద్ మా ఇంటి నుంచి కొండగట్టు పాదయాత్ర ఎళ్ళిన.
హ్మ్.
కొండగట్టేనా?
హ్మ్.
ఆ! కొండగట్టెళ్ళిన.
ఓకే.
ఆ!
అది five days one fifty kilometres మా ఇంటి నుంచి everyday twenty five to thirty kilometres నడుచుకుంటూ వెళ్ళినా క్రేజీ జర్నీ అనిపించింది.
పాదయాత్రలు. హ్మ్. హ్మ్. ఏం నేర్చుకున్నారు ఈ మొత్తం జర్నీలో?
రూపాయి లేకుండా బతికేయచ్చు అనిపించింది.
సీరియస్‌లీ?
ఆ, బతకడానికి రూపాయి లేకుండా బతికేయచ్చు అనిపించింది.
ఆ!
మంచి ఇక్కడి నుంచి అక్కడికి జర్నీ చేసా కదా, అందరు లివింగ్ స్టైల్, ఈడెట్లా బతుకుతుండు, ఆడెట్లా బతుకుతుండు, ఆడెట్లా బతుకుతుండు, అసలు బతకడానికి డబ్బులే అవసరం లేదని అనిపించింది.
హ్మ్. హ్మ్. ఫుడ్ కోసం డబ్బులు కావాలి గదా!
డబ్బులు కా తర్వాత అనిపించింది వచ్చాక, పాదయాత్ర నుంచి వచ్చాక డబ్బులు కావాలని.
హ్మ్. <laughs> పాదయాత్రకెళ్ళినప్పుడు డబ్బులు అవసరం లేదు. అంటే భిక్ష తీసుకుంటారు కాబట్టి ఆ నిమిషానికి ఎక్కడెళ్తే అక్కడ భిక్ష ఉంటది కాబట్టి డబ్బులు అవసరం లేదు.
అట్లా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కరెక్ట్ కరెక్ట్. ఎందుకంటే ఇక్కడ నేను స్టార్ట్ అయినప్పటి నుంచి అందరు మన ఫాలోవర్స్ అందరు వచ్చి అరటి పండ్లు ఇచ్చి అవి ఇచ్చి ఇవి ఇచ్చి అయ్యే మోసం సరిపోయేది.
హ్మ్. <laughs> అవి మోసుకెళ్ళడానికి సరిపోయిందా?
మోసం వెళ్ళి అక్కడ ఎవరన్నా ఆడుకునే వాళ్ళు గట్టుంటే వాళ్ళకి ఇచ్చేసేవాడిని.
హ్మ్.
క్రేజీ ఎక్స్పెరిమెంట్ అది.
జగన్ గారు అసలు ఎప్పుడైనా ఏడ్చారా మీరు?
అస్సలు నాకు ఏడుపు అనేదే రాదు, అస్సలు రాదు, ఏడుపు అనేదే రాదు.
నిజంగా? ఇప్పటిదాకా ఒక్కసారి కూడా ఏడవలేదా?
లేదు నాకు బాధ అనిపించింది అనుకో, ఏడ్చే మూమెంట్ ఉందనుకో స్లోగా అయిపోతా అంతే, కామ్గా ఉంటా అంతే.
హ్మ్.
కానీ ఏడ్చి రక్కెలు పెట్టి అవన్నీ సినిమాలు లేవు.
హ్మ్. ఒకానొక టైంలో మీ మీద బాగా నెగటివిటీ వచ్చింది. ఆహ్, యూఎస్‌లో ఉన్నప్పుడు రమాబాయికి బాగా సపోర్ట్ చేస్తున్నట్టు సపోర్ట్ చేసినావు. తర్వాత వచ్చేసినావు.
నెగిటివిటీ ఏం రాలే.
హ్మ్. మోసం చేసినావు. ఇట్లా అన్న అన్నారా లేదా మిమ్మల్ని?
యాక్చువల్గా అతను మన ఫ్రెండే,
ఓకే.
మన ఫ్రెండే. అండ్ బెట్టింగ్ యాప్స్ గురించి అది చేస్తే మనం సపోర్ట్ ఇచ్చాం అంతే, దాంట్లో ఏముంది.
హ్మ్. బెట్టింగ్ యాప్స్ చేస్తే సపోర్ట్ ఇచ్చినారా? బెట్టింగ్ యాప్స్ చే హ్మ్.
బెట్టింగ్ యాప్స్ గురించి చెప్పిండు కదా చెయ్యొద్దు అది ఇది అని, అట్లా మనం కూడా ఒకటి సపోర్ట్గా వీడియో ఇచ్చినాం, మనకు తెలిసిన ఆయన చేస్తుండు కదా అని.
హ్మ్. హ్మ్. ఓకే. అప్పుడు గూడా మీకు బెట్టింగ్ యాప్స్ గురించి వద్దన్నా మీ మీద మంచి రెస్పెక్ట్ ఉంటది మాకు. మీరు మాట్లాడకండని మీకు అప్పుడు గూడా కామెంట్స్ పెట్టినారు.
అవునవును, మనం చూడం ఎక్కువ కామెంట్లు.
అసలు పట్టించుకోరా మీరు ఇన్‌స్టాగ్రామ్?
మనం చాలా నా పర్సనల్ లైఫ్ నాకు ఇష్టం.
హ్మ్. ఓకే. ఏం చేస్తారు ఒక డేలో మీరు?
పొద్దుగాల లేస్తా మంచిగా, ఆర్ట్ ఏదన్నా వేస్తా.
హ్మ్. పొద్దున్నే బొమ్మలేస్తారా?
పొద్దున్నే లేవంగానే బొమ్మేస్తా, మళ్ళీ ఇంకా జాలీగా అటు ఇటు తిరుగుతా, బ్రేక్ఫాస్ట్ గట్టా చేసి మళ్ళీ ఒక బొమ్మ వేస్తా.
హ్మ్.
అట్లా మేర్లీ ఒక ఫోర్ ఫోర్ అలాగేస్తా మంచి మూడ్ ఉంటే.
మళ్ళొక బొమ్మ. ఒక రోజులో. హ్మ్.
లేదంటే నైట్ మొత్తం ఒక్కొక్కసారి నైట్ ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, నైట్ వేసేస్తా.
ఓకే. హ్మ్. అప్పుడప్పుడు సినిమాల్లో ఇట్లా అంటుంటారు గదా! డైరెక్టర్స్‌కి ఏదైనా స్టోరీ రాయాలంటే ఆ ప్లేస్‌కెళ్ళి అక్కడే కూర్చుంటే నాకు స్టోరీ వస్తది.
అట్లా లేదు మనకి, ఎక్కడన్నా వేస్తాం బొమ్మలు, ఎక్కడన్నా వేస్తాం.
హ్మ్. ఎక్కడైనా బొమ్మలేస్తారు.
నేనేంటంటే ఎక్కడున్నా దాన్ని నా పీస్ ఆఫ్ మైండ్లోకి తీసేసుకుంటా.
హ్మ్. ఏ ప్లేసు, ఎవరున్నారు మనకవస
ఏ ప్లేస్ ఏది ఉన్నా ఒక దోస్తు ఉంటే దోస్తు కావాలి ఒకడు, దోస్తు లేకపోతే ఒక కుక్క పిల్లని తెచ్చుకుంటా, ఏదో ఒక పార్ట్నర్.
ఖచ్చితంగా కావాలా? <laughs> హ్మ్. ఎందుకట్లా దోస్తులు?
ఉట్టి గోడను చూసి ఏం గోడ మాట్లాడదు కదా, చచ్చి పిచ్చోడు అవుతావు.
ఆ! మరి పీస్ ఆఫ్ మైండ్ కావాలంటే బొమ్మ ఖాళీగా ఉండాలి. మీరు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే బొమ్మలేసుకుంటారు. మరి పక్కన హ్మ్.
మ్యూజిక్ ఉంటుంది కదా, అది కూడా ఫ్రెండ్,
మ్యూజిక్కో, ఫ్రెండో, పప్పీనో కావాలి.
ఏదో ఒకటి అట్లా.
హ్మ్. ఎక్కువ ఎవరిష్టం మీకు?
మా నాయనమ్మ ఇష్టం,
ఎందుకు?
మా నాయనమ్మ అన్ని నీతి కబుర్లు చెప్తది. ఎలా ఉండాలి ఏంటి అని. ప్లస్ ఎప్పుడంటే అప్పుడు పాకెట్ మనీ ఇస్తది.
ని మీరేంటండి నిజంగా సీరియస్‌లీ ఇంతే ఉంటారా? మరి వీడియోస్‌లో ఎప్పుడు ఇట్లా కనిపించరు కదా!
ఇంకెట్లుండాల?
ఇట్లా నవ్వుకుంటా, నవ్వుకుంటా మంచిగా ఏదో ఒక ఒక విషయం తీసుకొస్తారు.
ఇంక
ఆ విషయం మాట్లాడతారు ఎళ్ళిపోతారు.
అవును.
ఇక్కడ మాత్రం ఫుల్ నవ్వుతూనే ఉన్నారు, నవ్విపిస్తూనే ఉన్నారు. ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు.
అంటే వే ముందు ఇంటర్వ్యూ కొంచెం సీరియస్ ఇచ్చినా ఇప్పుడు ఇట్లా ఇద్దామని ఇస్తున్నా.
<chuckles> సీరియస్‌లీ?
ఆ! సీరియస్‌లీ.
ఓకే. మీ నానమ్మ అంటే ఎక్కువ ఇష్టం.
ఆ! నానమ్మ అంటే ఎక్కువ ఇష్టం.
నీతి కబుర్లు చెప్తది.
నీతి కబుర్లతో పాటు మీనింగ్ కూడా ఉంటది దాంట్లో.
హ్మ్.
హ్మ్.
అందుకిష్టమా?
అందుకు ఇష్టం. ఇంకా డబ్బులు కూడా మంచిది మా నాయనమ్మ.
ఇప్పుడు
ఈ చైన్ కూడా మా నాయనమ్మే పెట్టింది.
<chuckles>
చైను ఇగో ఇది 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 మనం కొనుక్కున్నాంలే. ఆ!
అది మీరు కొనుక్కున్నారా?
ఆ!
సంపాదించి కొనుక్కున్నారా?
ఆ! మరి ఇంకెట్లా?
ఎంత సంపాదిస్తుండే మీరు ఈ ఆర్ట్స్ అమ్ముతూ?
ఎవ్రీడే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ డాలర్స్ మధ్యలో వస్తుండే.
హ్మ్.
హ్మ్.
ఒక డేకి.
Art starting hundred dollars everyday ఒక టూ త్రీ ఆర్ట్స్ వేస్తుండే.
హ్మ్.
పెద్దది వేస్తే ఫోర్ హండ్రెడ్ డాలర్స్ అట్లా.
ఎలా ఇప్పుడు యూఎస్‌లో రోడ్డు మీద నిలబడి వాళ్ళు అమ్ముతుంటారు కదా!
హ్మ్.
అదేమన్నా అమ్ముతారా? లేకపోతే
మనకి ఫుల్ ఆన్‌లైన్ నుంచి ఇన్‌స్టా నుంచి ఫుల్ ఆర్డర్స్.
ఫాలోయింగ్ ఉంది కదా!
ఆ! మస్తు ఆర్డర్స్.
హ్మ్. కాదు ఈ ఇన్‌స్టాగ్రామ్ పేజ్ ఎందుకు స్టార్ట్ చేశారసలు మీరు ఇట్లా హ్మ్. <smacks lips> నేను వీడియోస్ చేయాలి. నాకు వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉందని.
ఆ! అది ఈ అమ్మాయి మనం ఏం చేస్తాం, మనకేం మా పాకి పనులు ఏం చేయబుద్ధి కాలే మనకి. ఈ అమ్మ మనం బొమ్మలు వేసుకుని అమ్ముదాం, ఎక్కడన్నా దుకాణం పెట్టుకుందాం అనుకున్నా. మా దోస్త్ ఐడియా ఇచ్చిండు, అరే ఇట్లా ఇన్స్టాలో పెడితే అమ్ముడు పోతాయి అని. చెల్ పట్ టిక్ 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 వేసి ఇన్స్టా నుంచి అమ్మిన. ఇన్స్టా గురించి బొ- ఇన్స్టా స్టార్ట్ చేసిందే బొమ్మలు అమ్ముతాకి సరిపోయింది. బొమ్మలు అమ్ముకుంటా నెంబర్ ఎక్కువ పనికొచ్చింది ఇన్స్టాగ్రామ్.
పాకి
కష్ట కష్టం అయిపోతుందని ఇక.
బొమ్మలేసినారా?
ఉమ్.
పాకి పనులు చేయలేక బొమ్మలేసినారా?
ఆ, అట్లా. అంటే అయ్యేం తప్పు కాదు, హార్ట్ అటాక్ వస్తుందేమో నవ్వి నవ్వి. ఆ, ఇంటర్వ్యూ ఇదే లాస్ట్ అయింది.
<laughs> అంత సీరియస్ పర్సనాలిటీ అనుకున్నా నేను లిటరల్లీ మీరు ఫుల్ కమెడియన్.
ఏ, కట్టె పట్టుకొని కొడతా అనుకున్నారా?
కట్ కట్ కాదండి పాకి పనులు చేయకుండా.
ఆ, నీళ్ళు తాగనుకోండి, అగో నీళ్ళు ఉన్నాయి కింద. ఆ, నీళ్ళు తాగండి.
మా వాళ్ళు నవ్వి నవ్వి ఏడ్చిన యాంకర్ అంతా అమ్మేస్తారు మీకు తెలీదు.
మళ్ళీ స్టార్ట్ చేస్తారా అది? Start ఇంట్రడక్షన్.
ఏది?
ఇది కంటిన్యూషన్ వేసుకుంటారండి.
ఆ!
మళ్ళీ ఇంట్రడక్షన్ మళ్ళీ ఇంట్రడక్షన్ నుంచి చెప్తే మళ్ళీ ఫస్ట్ నుంచి ఏం చెప్పినారో అవే చెప్పాలి మీరు.
సరే. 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 ఆ! ఆ!
మళ్ళీ ఫస్ట్ ఏం మాట్లాడినారో అవే చెప్పాలి.
ఓకే. అయ్యే అడగండి మీరు.
చెప్తారా? నేను క్వశ్చన్లు అడిగితే మీరు అవే ఆన్సర్ చెప్పండి.
హ్మ్. సరే మళ్ళా రిపీట్ చేసుకోండి కావాలంటే అదే సీనుని.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ వైషి. ఈరోజు నాతో పాటు ఉన్నారు జగన్ ఆర్ట్స్ విద్యాలయ జగన్ గారితో మాట్లాడదాం.
హ్మ్.
జగన్ గారు కాదండి మర్చిపోయాను, మీరు ఫస్ట్ ఏం అడిగినా గుర్తులేదు.
హ్మ్. ఆ! ఆ! వద్దులే. ఇయి మామూలుగా అడగండి. ఆ!
పాకి పనులు చేయలేక బొమ్మలు వేసుకొని ఆ బొమ్మలు అమ్ముకుందాం అని ఇన్స్టాగ్రామ్ పేజ్ స్టార్ట్ చేసినారు.
ఎగ్జాక్ట్‌లీ.
మరి తర్వాత వ్లాగ్స్ ఎందుకు అదే మాట్లాడుతూ స్టార్ట్ చేసినారు కదా, అంటే ఇక్కడికి వచ్చినా ఇట్లా చేసిన బొమ్మలకు.
బొమ్మలొక్కటి ఎవడు చూడడు. బొమ్మలొక్కటి పెట్టినామనుకో బోరింగుంటది. మంచి మన స్టైల్‌ని ఇంక్లూడ్ చేద్దాం.
ఓకే.
మన వైబ్ మనం ఎటు ఎటో ఎళ్తాం. అంతా జర్నీని చేద్దాం అని చెప్పి అట్లా ఫన్ ఇది అది అప్పుడప్పుడు నీతి వాక్యాలు అట్లా కొట్టేసిన.
నీతి వాక్యాలు.
హ్మ్.
అప్పుడు మీ గురించి ఒక రీల్ వస్తుండే ఇట్లా, అన్న ఇట్లా మాట్లాడతాడరా మొత్తం ఏదో మిడిల్ క్లాస్ అన్నట్టు, కానీ అన్ని ఇల్లు చూడండి అని చెప్పేసి ఒక ఎవరో ఒక ట్రోలరో మేమరో మొత్తానికి అన్ని ఇల్లు చూడండి అని చెప్పి మీ ఇల్లు చూపించినారు.
ఏది? ఆ! ఆ! ఆ!
అన్నా నువ్వు మా వోడు అనుకున్నానే, కాదు పగోడివి, నువ్వు ఫుల్ రిచ్ అని ఇట్లా కామెంట్స్ వచ్చినాయి. అప్పుడు మీకు గుర్తుందా లేదా?
ఆ! ఆ! గుర్తులేదు గాని చెప్పిండు కదా! ఓకే. ఆ!
చెప్పినారు కదా ఓకే అంట.
ఆ!
మరి అట్లా మోసం ఎందుకు చేసినారు జనాలు?
ఏంటి?
నీతి వాక్యాలు చెప్పి మోటివేషన్.
ఇప్పుడు ఆయన అనుకునే దానికి నేనేం మోసం చేత్తా? మనోడు డిఫరెంట్ అనుకున్నట్టున్నాడు. పాపం ఎవరు ఈయన కేసీఆర్.
కేసీఆర్
అంటే మా ఊర్లో ఉంటారు. అది మీరు వేరే అనుకున్నట్టున్నారు.
మరి కేసీఆర్ అంటే అందరికి తెలిసిన కేసీఆర్.
లేదు మా ఊర్లో ఉంటాడు. మా ఫ్రెండ్ పేరు కేసీఆర్.
మీరు ఇంటి మధ్యలో ఫోన్ తీసుకొని కేసీఆర్ అంటే ఇంకా ఏమనుకుంటారు చెప్పండి.
ఆ!
సో అట్లా అనేవాళ్ళు మిమ్మల్ని, కానీ మీరు ఫుల్ రిచ్ అని ఇప్పుడు మీరు ఒప్పుకున్నారు.
హ్మ్. ఆ! రిచ్ ఏం కాదు. మనం మిడిల్ క్లాస్. ఆ! తినటానికి, ఉండటానికి, తిరుగుతాకి అట్లా.
కారు కూడా కొన్నారు కదండి మొన్న.
ఆ! చిన్నది పిత్తంతుంది.
ఎస్ ప్లీజ్, మీరు ఎడిటింగ్లో నేను ఎక్కువ నవ్విందంతా కట్ చేయండి, జస్ట్ చిన్న నవ్వు అక్కడ దాకే ఉంచండి.
ఆ! మరి నవ్ నవ్వకండి.
మీరు నవ్విస్తే నేను నవ్వుకునేట్లుంటా, నాకు లాఫింగ్ గ్లాండ్స్ ఎక్కువ ఉంటాయి,
మరి యాంకర్‌లు యాక్టింగ్ యాక్టింగ్ చేస్తారు కదా! యాంకర్‌లు.
నాకు రాదు అట్లా యాక్టింగ్ చేయడం, నేను న్యాచురల్ మీ లెక్క.
అచ్చా! హుహు. అమ్మో! <chuckles>
ఏం నవ్వుతారు మళ్ళీ.
హ్మ్.
పెట్టంత కారు కొన్నారు.
హ్మ్.
కారు అయితే కొన్నారు కదా, అది ఒకటే కారా మీకు?
అవును. ఆ! రెండు ఇంకోటి విటారా బ్రీజా ఉంది. హ్మ్.
రెండు కార్లు కొన్నారు. మొత్తానికి మళ్ళీ ప్యారిస్ వెళ్తున్నారు.
హ్మ్.
సో మీ లైఫ్లో the most happiest moment ఏంటండి?
అంటే ప్రతిరోజు హ్యాపీ మూమెంట్సే. మనకట్లా చాలా కష్టం. ఎట్లా ఒక్కరోజు అట్లా కష్టం.
అట్లా కష్టం, ఫుల్ బిందాస్, అసలు ఏది పట్టించుకోరు.
ఫుల్ బిందాస్‌గుంటా. ఫుల్ బిందాస్‌గుంటా. ఆ! పక్కనోడికి కొంచెం టెన్షన్ వస్తదేమో గాని మనం బిందాసుంటాం.
ఎందుకు మీరు చేసే పనులకి వాళ్ళకి టెన్షన్ రావాలా, అంతేనా?
ఆ! అట్లా. ఆ! అంతే.
మోస్ట్ సాడెస్ట్ మూమెంట్ అసలు ఇప్పుడు బాధపడింది?
సాడెస్ట్ మూమెంటు హ్మ్. అభినందన్ ఐడియా ఉన్నాడా? అభినందన్.
హ్మ్.
పాకిస్తాన్‌లో పడ్డాడు.
ఇన్‌స్టాగ్రామా? ఓకే.
ఏదన్నా ఇండియా పాకిస్తాన్ వారప్పుడు నాకు మస్తు బాధ అనిపిస్తాయి. పాకిస్తాన్ ల్యాండ్‌లో పడిపోయిండు.
హ్మ్.
ఆ పాకిస్తాన్ వ్యక్తులు ఆయన్ని కొట్టి మామూలు కొంచెం ఇబ్బంది పెడితే మళ్ళీ అతను ఇండియా వచ్చేసాడు.
ఓకే.
ఆ! అట్లా. నా ఫస్ట్ వీడియో అదే అభినందన్ గురించి తీసిన.
ఓహ్! రైట్.
ఫస్ట్ వీడియో అది two thousand eighteen two thousand ఎయిటీన్లో అభినందన్ గురించి తీసిన.
హ్మ్.
ఫార్టీ టూ మెంబర్స్ జవాన్స్ చనిపోయారు అప్పుడు.
ఓకే.
మనం కానీ పొలిటీషియన్స్ కానీ ఎవరన్నా సరే ఆ జవాన్స్కి బుల్లెట్ ప్రూఫ్ వ్యాన్ ఇచ్చిన, జాకెట్స్ ఇచ్చిన కొంచెం చనిపోకుండా ఉండేవారేమో అని ఫస్ట్ వీడియో అక్కడ చేసిన.
హ్మ్. జాకెట్స్. హ్మ్. ఓకే. రైట్. అప్పుడు మొదలుపెట్టినారట్లా.
అట్లా. హ్మ్.
కాకపోతే ఇట్లా అదే సైనికులకి ఎవ ఎవరికైనా ఏమైనా అయితే బాధపడతారెక్కువ.
హ్మ్. కొ- బాధ అనిపిస్తుంది అట్లా.
మొన్న మరి <smacks lips> అదే
ఆ, మొన్న కూడా బాధ అనిపించింది.
ఇది జరిగినది గదా!
ఆ!
టూరిస్టులు చనిపోయినప్పుడు.
హ్మ్. టూరిస్ట్ చనిపోయిండు. మెయిన్‌గా సైనికులకి ఎక్కువ ఏదన్నా అయితే బాధ అనిపిస్తది. మా మామయ్య ఆర్మీ.
చనిపోయి
మా అమ్మ వాళ్ళ సొంత తమ్ముడు ఆర్మీ. అందు గురించి మనకి కొంచెం ఫుల్ దేశం మీద భక్తి కాదు కానీ ఆ- ఆర్మీ పర్సన్ మీద మస్తు రెస్పెక్ట్ అట్లా అట్లా.
ఓహ్! రెస్పెక్ట్ ఎక్కువ. ఓకే. మీ మామయ్య ఇప్పుడు చేస్తున్నారా ఇంకా ఆర్మీలో?
హ్మ్. చేస్తుండు జమ్మూ కాశ్మీర్‌లో ఎవరిని పేలుస్తుండు.
ఎవరిని పిలుస్తున్నారు?
ఆ!
ఎ అంటే మామూలుగా ఇప్పుడు మీరంత కామెడీగా అన్నారు గానీ భయపడతారు కదా! ఇంట్లో మీ మమ్మీ గాని, వాళ్ళ వైఫ్ గాని అసలొస్తారా?
ఆ! మా అత్త ఆ!
రారా? ఎప్పుడొస్తారో?
అవునవునవును.
ఇట్లా. మీరెప్పుడైనా అట్లా ఆలోచిస్తారా అసలు?
ఆ! మ- అదే ఇంకా హ్మ్. కొంచెం ఇదే అనిపిస్తది.
హ్మ్.
ఇష్టం ఇక మా మామయ్య అంటే ఇద్దరు పిల్లలు, మా మామయ్యకి అమ్మాయిలు. వాళ్ళని సరదాగా చూసుకుంటా వాళ్ళకి ఇంకా టేక్ కేర్ చేస్తే ఎక్కువ.
హ్మ్.
హ్మ్.
ఓకే. ఓకే. వంద డాలర్ల ప్రశ్న.
వంద డాలర్ల ప్రశ్న.
ఆ!
వద్దు.
<chuckles>
నాకొద్దు వంద డాలర్లు ఇయ్య అవసరం లేదు.
మీ మీకేమి
నేనే ఇస్తా రెండు వందలు పట్టుకోండి.
జగన్ గారి పెళ్ళెప్పుడు?
ఈ ఇంటర్వ్యూ కయాక్ చేసుకుందాం అనుకుంటున్నా.
ఎ ఇంటర్వ్యూ అయిపోయినాక చేసుకుందాం. ఎవరు అమ్మాయి ఎవరు?
హ్మ్. త్రిష అన్న, కాజల్ అన్న, సమంత అన్న.
త్రిష స ఇదిగో కాజల్‌కి అయిపోయింది. త్రిష గారు నలభై రెండేళ్ళు మీకు.
అంటే మా మా గర్ల్ ఫ్రెండ్ అమ్మాయిల పేరు ఉండకూడదా? పేర్లు పెట్టుకోవద్దా?
<chuckles> ఒకరుంటారు.
అట్లేం లేదు కానీ టైం ఉంది.
ఇంకా టైం ఉంది.
ఆ! టైం ఉంది.
ఇప్పుడెలా చేసుకో
ఒక్క మీసం ఎంటికన్నా తెల్లబడాలి.
అదేం ఆలోచనండి?
ఆ! ఏం ఏం తెల్లబడ అంటే ఇంకా టైం ఉందని.
ఇంకా టైం ఉంది.
ఆ! టైం ఉందని.
ఇప్పుడే చేసుకోరు.
ఇప్పుడే చేసుకునే లేదు. ఆ!
ఓకే. మామతో మస్తీ అని ఒక యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసినారు.
ఆ! మామతో మస్సి.
ఎవరా మామ?
నేనే మామ.
ఓహ్! మీరే?
నువ్వు మామ. ఎవలంటే ఆళ్ళు. మామతో మస్సి.
ఆ! మీకు
నేను నేను నా నేను మామ, ఎవరు వస్తున్నా వాళ్ళతో మస్సి.
ఓకే. ఓకే. నిజంగానే మిమ్మల్ని చిన్న పిల్లలు ఎక్కువ మామ, మామ అంటూ వస్తారు గదా!
అందరు అంటారు మామ అని, చిన్నపిల్లలే కాదు.
హ్మ్.
అందరూ జగన్ మామ అని పిలుస్తారు. నా పేరు చాలా తక్కువ మంది తెలుసు. మామ అని ఎక్కువ మంది తెలుసు.
నేను అందుకే అడిగినా మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా బంధువులా అని.
ఏ లే లే.
లేదు. మామ.
జగన్ మామయ్య అని అన్నీ అంటారు కదా!
ఆ!
మిమ్మల్ని అట్లా ఎవరైనా జగన్
లేదు లేదు. మామ అని ఎక్కువ మంది పిలుస్తారు.
హ్మ్. అంతేగాని మామ అందుకని మామతో మస్తి అని ఛానెల్ పెట్టినారు.
హ్మ్. మామతో మస్సి.
హ్మ్. స్టార్ట్ చేసి త చాలా తక్కువ వీడియోస్ పెడుతున్నట్టున్నారు కదా దాంట్లో?
తక్కువ అసలు పెడతాలే, రెండే ఫుడ్ వ్లాగులు పెట్టినట్టున్నా.
హ్మ్.
అంతే.
తర్వాత ఒక రమాబాయితో ఒక వీడియో, తర్వాత ఇంకెవరితోనో ఒక వీడియో చేసినారు.
ఆ! ఏం పేరు సెవెన్ ఆర్ట్ సరియు.
ఆ!
ఆ! ఆ అమ్మాయితో ఒక వీడియో.
అంతే అయిపోయింది.
హ్మ్.
ఎందుకు చేయట్లే?
అది హ్మ్. చేద్దాం. అది అప్పుడు చేయాలనిపించింది చేసిన. మళ్ళీ ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత చేయాలనిపిస్తది అనుకుంటే చేస్తా.
కు అనుకుంటే చేస్తారా?
ఆ! అంటే ఇయన్నీ మనకి పార్ట్ టైమ్.
ఏది ఫుల్ టైమ్ ఏది మరి?
మన ఆర్ట్ ఫుల్ టైమ్.
హ్మ్. మరి ఇప్పుడు అయి కూడా ఏస్తలేరు కదా!
ఏది? మన పర్సనల్ వర్క్ చేసుకొని నేను సొంతంగా పెట్టుకుంటున్నా.
ఇండియాకొచ్చిన తర్వాత హ్మ్.
ఇప్పుడు మనం ఆర్ట్ ఇన్‌స్టిట్యూట్ పెడుతున్నా. దానికి సిలబస్ తయారు చేస్తున్నా.
హ్మ్. సిలబసా?
హ్మ్. ఇన్‌స్టిట్యూషన్‌కి సిలబస్ ఇంపార్టెంట్ యాక్చువల్‌గా. నేనేంటంటే కంప్లీట్ బేసిక్ లెవెల్స్ నుంచి ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి నా స్కూల్‌లో స్టార్ట్ అయిద్ది.
హ్మ్.
త్రీ నుంచి ఎయిట్ వరకు ఒక ఏజ్ గ్రూపు.
ఓకే.
ఎయిట్ నుంచి లెవెన్ వరకు ఒక ఏజ్ గ్రూపు. లెవెన్ నుంచి టూ ఆహ్, లెవెన్ నుంచి ఫోర్టీన్ వరకు, ఫోర్టీన్ నుంచి ట్వంటీ వన్ వరకు. దాని తర్వాత ఏదన్నా.
పెద్దోళ్ళు కూడా నేర్చుకోవచ్చు కదా!
అట్లా హ్మ్. పెద్దోళ్ళు ఆల్ ఏజ్ గ్రూప్.
ఓహ్! ఆళ్ళందరికి సిలబస్ తయారు చేస్తున్నారా ఇప్పుడు?
హ్మ్. వాళ్ళందరు సిలబస్ తయారు చేస్తున్నా.
సిలబస్ అంటే ఏం రాస్తారు చెప్పండి ఆర్ట్‌లో?
సిలబస్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఒక ఫ్లాగ్ ఏయాలనుకోండి.
హ్మ్.
ఫ్లాగ్ ఏయాలంటే ముందు ఏం వేయాలనేది చెప్తాం. ఫస్ట్ దాని బేస్ క్రియేట్ చేసుకోవాలా.
ఓకే.
ఫ్లాగ్ ఎలా ఎలా మనం ఫౌండేషన్ ఏస్తాం, కింద బేస్.
హ్మ్. హ్మ్.
బేస్ అయిపోయిన తర్వాత అది స్టాండ్.
ఓకే.
దాని తర్వాత ఫ్లాగ్ అట్లా. Step by step. పిల్లలు ఏం చేస్తారు, ముందు పైనుంచి స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
అట్లా స్టెప్ బై స్టెప్ అయితే ఈజీ అయిపోతది.
లైవ్ ఆర్ట్స్ ఎప్పుడైనా ఏస్తారా మీరు?
ఆ! లైవ్ ఆర్ట్స్ చేస్తా ఉంటా. అప్పుడప్పుడు లైవ్ ఆర్ట్ నేచర్‌నేస్తా.
హ్మ్.
లైవ్ ఆర్ట్ ఒక సీనరీ ఉంది. ఆ సీనరీనేస్తా.
ఓకే. ఓకే. ఇప్పుడు నన్ను ఒక బొమ్మ ఏసి ఎట్లా?
ఏస్తా మన స్టూడియోకి రాంగానే రప్ రప్ ఏసేస్తా.
హ్మ్. రఫ్ రఫ్ ఏస్తారా?
ఆ! ఒక మో మోడల్‌లాగా పెట్టి ఏసేస్తా.
ఆ! మోడల్ లాగొద్దు, నాలాగే ఎయండి నన్ను.
ఆ! అదే నీలాగే.
<laughs> ఎ బొమ్మలేస్తారు నిజంగానే మీరైతే.
<chuckles> ఈ ఆ! అవును. ఇది ఎన్నో ఇంటర్వ్యూ?
మొ
మీరు ఎన్ మర్చిపోయారా?
అంటే లెక్క పెట్టుకొని రాసుకుంటామా ఏంది?
ఆ! అప్రాక్స్‌గా.
ఒక ఆరు వందలు.
ఆ! ఆరు వందలా?
హ్మ్.
అమ్మో! అన్నీ రిలీజ్ అయినాయా?
<laughs> లేదు ఆపేసినారు.
<chuckles>
ఎన్ ఎందుకు ఎందుకు అడిగినారు అట్లా?
ఏ లేదు, ఇంత ఏమంటారు ఫుల్ జోష్‌గా మాట్లాడుతున్నారు.
నేనా? మీరా జోష్‌గా మాట్లాడు
అయ్యే మీరు మీరు అమ్మ పెద్ద పెద్దోళ్ళు ఇంటర్వ్యూ తీసుకుండు, మన ఆర్‌జీ సార్‌ని కూడా తీసుకున్నాడు. చూసినా నిన్ననే.
<laughs> ఇప్పుడు ఎందుకు అవసరమా?
అరే మీరు తోపని చెప్తున్నా మీ ఫాలోవర్స్‌కి.
వద్దండి. నన్ నేను నన్ను నాకు ప్రమోషన్‌లు అవసరం లేదు. <laughs> నేనేదో మాట్లాడుతున్నా, మీరు నన్ను కట్ చేసినారు మధ్యలో ఎన్నో ఇంటర్వ్యూ అని అడిగి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుర్తులేదు నాకిప్పుడు.
వీడియో ఫార్వర్డ్ చేసి చూద్దామా?
<laughs> బ్యాక్‌వర్డ్ చేసి చూడాలి. ఫార్వర్డ్ ఎట్లా చేస్తారు?
ఆ! ఏదో బ్యాక్‌వర్డే.
ఎలా అండి ఇలా? కాదు.
హ్మ్.
బై బర్త్ ఏమైనా అట్లా కీ ఏమైనా వదిలేసినారా అట్లా?
అంతే. మా తాత ఇట్లుంటే ఏంటి అనుకుంటా.
పోయిండు కానీ తాత హుషారు ఉంటుండే.
పోయి పోయిండు కానీ హుషారు ఉంటుండేనా? మీ నాన్న అసలు ఏమనరా మిమ్మల్ని ఇట్లా మరీ అల్లరి చేస్తుంటే?
అంటాడు.
అంటాడు. ఏమని?
ఏమంటాడు, ఎట్లున్నావు ఇంత గాలిన కొడుకు తిడతా ఉంటాడు. కానీ అలవాటు అయిపోయింది కదా చిన్నప్పటి నుంచే, మనకు తెలిసిపోతుంది ఈ పని చేసి ఏం తిడతాడా అని, అది నెత్తిలో పెట్టుకుంటా.
ఆ పనే చేస్తారా?
ఏ ఇట్లా అంటే స్కిప్ అయిపోతుంది అని. తిట్లు అలవాటు అయిపోయింది.
తిట్లు అలవాటు అయిపోయింది. తిట్టినా నన్ను తిట్టు, నేను తిట్టించుకోవడం నాకు అలవాటే కదా, అంతేనా?
అంతే.
ఓకే, నేను ఇంకెక్కువ మాట్లాడలేనండి మీతో, నాకు వద్దు, నేను ఆపేస్తా ఇప్పుడు. లాస్ట్ మీ ఫాలోవర్స్కి మీ సబ్స్క్రైబర్స్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? ఏం చెప్పను అంటారు?
మీరే చెప్పింది కదా.
చెప్పండి.
ఏం లేదు, జాలీగా ఉండండి, ఓన్లీ వన్ లైఫ్, ప్రతి మూమెంట్ ఎంజాయ్ చేయండి. ఈ సెకండ్ రేపేమైద్దో ఎల్లుండి ఏమైద్దో అని ఆలోచించకండి, హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. రైట్ మామ్, బాయ్, జై హింద్. నేను మీ జై గన్.
జై గన్నా?
జై గన్.
జై gun, Jagan. Okay, that's all for today guys. Will meet in the next interview. Until then take care, bye bye.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.